ఇది తమిళనాడులోని కంచి క్షేత్రం, కాంచీపురం ఒక పవిత్రమైన దేవస్థానం. ఇక్కడ ఎన్నో దేవతలు ఎంతోమంది కొలువై ఉన్నారు. దేవాలయాలు, అద్భుతమైన దేవాలయాలు, అద్భుతమైన కట్టడాలు కట్టారు పూర్వం రాజులు. అంత అద్భుతమైన సుందర ప్రదేశం ఈ కాంచీపురం. జనాభా పరంగా కూడా పెద్ద సిటీ లాగా ఉంటుంది ఇది, పెద్ద నగరం. ఇక్కడ భక్తులు దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు ఈ కాంచీపురంకి. ఒక అద్భుతమైన దేవాలయం ఇది. ఇలాంటి దేవాలయాలు చాలా. అలా కాంచీపురంలో దేవుళ్ళని దర్శించుకొని, దేవతలను దర్శించుకొని అలా కాంచీపురంలో నడుచుకుంటూ కాంచీపురం బస్ స్టాండ్ దగ్గరికి, సమీపంకి దగ్గరకు వచ్చాను. అక్కడ అన్నీ పరిశీలించుకుంటా, అన్నీ చూసుకుంటా. ఇక్కడంతా తమిళనాడు, మన ఆంధ్రప్రదేశ్ కాదు. దగ్గర దగ్గర నడుచుకుంటూ వచ్చాను బస్ స్టాండ్ దగ్గరికి. అక్కడ నుంచి తిరుపతి పోవడానికి, తిరుపతికి బస్సులు ఉంటాయి ఇక్కడ నుంచి, కాంచీపురం బస్ స్టాండ్ నుంచి. అందుకోసం ఆ ప్రదేశాలన్నీ నడుచుకుంటా చూసుకుంటా వచ్చాను. చాలా బాగుంది ఇది. ఆంధ్ర బస్సు రాలేదు, తమిళనాడు బస్సు ఎదురు చూశాను.
ఇంకా ఆంధ్ర బస్సు రాలేదు. దానికోసం
తిరుపతిలో దిగాను.
ఎదురు చూస్తే
అన్ని తమిళనాడు బస్సులు ఉన్నాయి తిరుపతికి, మన ఆంధ్ర బస్సు రాలేదు కాంచీపురంలో.
తమిళనాడు బస్సు ఎక్కాను.
సరే, అది రాకపోతే ఇంకా తమిళనాడు బస్సు ఎక్కి కాంచీపురం నుంచి ఆంధ్రప్రదేశ్లో దిగాలనుకున్నాము తిరుపతిలో.
అలా
ఆ బస్సు కోసం ఎదురు చూశాను, అంతసేపుకి రాలేదు. సరే, తమిళనాడు బస్సు అయినా ఎక్కాలని చూస్తూ ఉన్నా. అలా తిరిగి బస్ స్టాండ్ అంతా తిరిగాను. ఇదే కాంచీపురం బస్ స్టాండ్. ఎక్కువగా మన తమిళనాడు బస్సులే ఉంటాయి, ఆంధ్ర ఉండవు. ఏదైనా ఎక్కాలని చూసా, ఇంకా రాలేదు బస్సు మన ఆంధ్రది. కాంచీపురం బస్ స్టాండ్ చూడండి, ఇదంతా కాంచీపురం బస్ స్టాండ్ చూడండి ఎలా ఉందో. బస్సులు వస్తున్నాయి, పోతున్నాయి.
అలా బస్సు కోసం ఎదురు చూశాను, రాలేదు. తమిళ బస్సు ఎక్కి తిరుపతిలో దిగాను. తిరుపతి బస్ స్టాండ్లో దిగి కలియ చూస్తున్నా అంతా. మళ్ళీ ఈ తిరుపతి నుంచి కర్నూలు బస్సు ఎక్కాలి. ఆ బస్సు కోసం మన తిరుపతిలో బస్సు కోసం వెతికాను. బస్ స్టాండ్ ఇది, తిరుపతి బస్ స్టాండ్. ఇక్కడ దగ్గరలో అన్నీ ఉంటాయి. Tirumala bus stand, Tirupati bus stand. అలా నడుచుకుంటూ మన తిరుపతి బస్ స్టాండ్కి వచ్చి కర్నూలు బస్సు కోసం వెతికాను. అది 11 గంటలకు వస్తుంది అన్నారు. అంత లోపల అలా తిరిగాను బస్ స్టాండ్లో, తిరుపతి బస్ స్టాండ్లో
శాంతి లైట్ చక్కెర.
అన్నీ తిరిగి చూశాను. బస్సు వస్తే ఎక్కాలని రెడీగా ఉన్నాను, ఇటు నుంచి కర్నూలుకి రావాలని.
యాహూ.
ఇక్కడ తిరుపతి స్వామివారిని కూడా దర్శించుకోవాలి, కానీ కొంచెం టైం లేనందువలన మళ్ళీ వస్తా స్వామి అని మొక్కుకున్నాను. ఒకసారి ఫ్యామిలీతో వస్తే తిరుపతికి స్వామివారిని దర్శించుకోవచ్చు. అలా ఎందుకంటే మనసు పెరుగుతూ ఉంది, స్వామివారిని చూడలేకపోయాము అని. నెక్స్ట్ వస్తే తిరుమలకు పోయి దేవుని దర్శించుకొని రావాలి. ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ చూడాలి. అది ఫ్రెండ్స్, మీరు కూడా యాత్రలు చేయండి, తిరగండి, దేవుని ఆశీస్సులు పొందండి, అలా ఎంజాయ్ చేయండి. అది ఫ్రెండ్, ఇది మన కాంచీపురం tour. Please subscribe AGR YouTube. Thank you, thank you, thank you.